మాతృభాషను భవిష్యత్తు తరాలకు పదిలంగా అందించడమే లక్ష్యంగా ప్రపంచ ఆరో తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో ఘనంగా ప్రారంభమయ్యాయి. సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ జ్యోతి ప్రజ్వలన చేశారు. తెలుగు తల్లి విగ్రహానికి అంజలి ఘటించారు. మహాసభల గౌరవ అధ్యక్షుడు మండలి బుద్ధప్రసాద్, ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఈనాడు ఏపీ సంపాదకుడు ఎం నాగేశ్వరరావు, కవి గోరటి వెంకన్న తదితరులు మహాసభల్లో పాల్గొన్నారు. ప్రపంచ తెలుగు రచయితల సభలకు రామోజీరావు వెన్నుదన్నుగా నిలిచారని బుద్ధప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వంలో తెలుగు భాషను విస్మరించారని మండిపడ్డారు. భాషాభివృద్ధికి కృషి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు, రచయితలపై ఉందన్నారు.
నన్నయ్య మొదలు చిన్నయ్య వరకు ఎందరెందరో తెలుగును వెలిగించారు. పోతన భాగవతం, అన్నమయ్య త్యాగయ్యల సంకీర్తనలు, అష్టదిగ్గజ కవుల ప్రబంధ కావ్యాలు, విశ్వనాథ కల్పవృక్షం.
ఇవి ఆరవ మహాసభలు. సభలు బాగానే జరుగుతున్నాయి, బాగానే ఉంది. ఫలితాలు ఏమిటన్నదే ప్రశ్న. మీలోనే కాదు మాలోనే ఈ ప్రశ్న ఉంది. తెలుగు భాషా సాహిత్యాల గురించి ప్రజలను ఆలోచింపచేయటమే ఈ సభల ధ్యేయం. అమ్మ భాషను కాపాడుకుందామనే సందేశం ఇవ్వటమే ఈ సభల లక్ష్యం. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు జనకుడైన పొట్టి శ్రీరాములు కన్న కలలను ఎవరు నెరవేరుస్తున్నారు? మా భాషలో పరిపాలన చేసుకోవటానికి, మా భాషలో చదువుకోవటానికి మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చేసిన పోరాటాన్ని, అందుకోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చేసిన ఆత్మార్పణని మనం చేసుకుని ఆయన ఆశయాల్ని ఎంతవరకు నెరవేర్చగలిగామో ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తన కళ్ళ ముందే తెలుగు కనుమరుగవుతుందనే ఆవేదనతో తెలుగు భాషాభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేసిన ఈనాడు సంస్థల స్థాపకుడు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు మన మధ్య నుండి వెళ్ళిపోయారు. ప్రపంచ తెలుగు రచయితల మహాసభలన్నిటికీ వెనుదన్నుగా నిలవటమే కాకుండా రెండు వేల పదకొండులో జరిగిన రెండవ రచయితల మహాసభలకు ఆయన స్వయంగా హాజరై తెలుగు తల్లి విగ్రహాన్ని కూడా ఆ రోజున ఆవిష్కరించడం జరిగింది. తెలుగు భాషోద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి తెలుగు వెలుగు పత్రికను ప్రత్యేకంగా నడిపారు. ఈనాడు పత్రికలో అనేక ఆంగ్ల పదాలకు సమానమైన తెలుగు పదాలను సృష్టించి తెలుగును వ్యాప్తి చేశారు. వారి దివ్య స్మృతికి నీరాజనంగా మనం సమావేశమైన ఈ సభావేదికకు వారి పేరు పెట్టుకున్నాం. ప్రపంచంలో వస్తున్న పెనుమార్పులు తెలుగు సమాజాన్నే కాదు, తెలుగు భాషా సాహిత్యాలను కూడా ప్రభావితం చేస్తున్నాయి. ఇప్పటికే అనేక భాషలు మృత భాషలు అయ్యాయి. తెలుగుని ఏ విధంగా పరీక్షించుకోవాలో అందరం కలిసి ఆలోచించుకోవాల్సిన తరుణం ఇది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం విద్యా విధానాల ఫలితంగా తెలుగు అక్షరాలు కూడా నేరమనే పరిస్థితిని నెలకొని ఉంది. ఒకవైపున కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని ప్రకటించి ప్రాథమిక విద్యను మాతృభాషలో నేర్పించాలని సూచిస్తుంటే మన రాష్ట్రంలో అందుకు వ్యతిరేకమైన వ్యవస్థ నడిచింది. ఆంగ్లం అంతర్జాతీయ భాష, దాని అవసరం మనకుంది, దాన్ని ఎవరూ కాదనటం లేదు. కానీ ఆంగ్ల భాష భుజాన తుపాకీ పెట్టి తెలుగు భాషను చంపాలనే ప్రయత్నమే మనల్ని బాధిస్తుందన్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగునాట తెలుగుకే దిక్కులేని పరిస్థితి ఏర్పడటమే బాధాకరం. తెలుగు భాషోద్యమ కోరికల మేరకు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు భాషా ప్రాధికార సంస్థను ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం దాని ఉనికినే ప్రశ్నార్థకం చేసింది. శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఆనాడు అకాడమీలన్నీ కూడా రద్దయిన సందర్భంలో మన తిరిగి అకాడమీల్ని ఏర్పరచాలని చెప్పి కోరితే వారు అంగీకరించి అన్నింటినీ కూడా పునరుద్ధరించారు. అంతేకాకుండా కొన్ని అంత గునుపు లేని అకాడమీలను కూడా ఏర్పరచడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఆయా రంగాలకు చెందిన నిష్ణాతులను విస్మరించి వాటితో సంబంధం లేని తమ పార్టీ కార్యకర్తలకు పునరావాస కేంద్రాలుగా మార్చారు. నిజమైన కవులు కళాకారులతో వాటిని పునరుద్ధరించాలని విజ్ఞప్తి. ప్రపంచ తెలుగు రచయితల మహాసభలో దీనికి అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు. ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతం నుంచి కూడా చాలామంది వచ్చారు. అయితే నేను ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడటం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో బాగానే ఉంది తెలుగు, కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగు తరిగిపోతుంది. అందుకని ఆ ఆవేదన నేను చెప్పాలన్న ఉద్దేశంతోనే, ఇక్కడ జరిగిన పొరపాట్లను సరిదిద్దాలన్న ఉద్దేశంతో నేను ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కే కేటాయించిన ఆ ప్రసంగాన్ని చేయటం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో తెలుగు బతుకుతుంది, ఇక్కడ తెలుగు తరుగుతుంది. ఆ విషయాలు ఇక్కడ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనవి చేస్తూ.